నల్లేరు మా అమ్మ నా చిన్నప్పుడు ఓ పెట్టేదమ్మా, బాగా దొరికేది కాదు. తాటి తాటి చెట్లు ఆ టైంలో బాగా దొరికేది. దొరుకుతుంది చాలా మంచిదంట. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చింది, మోకాళ్ళ నొప్పి చాలా మంచిదంట. బాగా మేక మోకాళ్ళ నొప్పులకి, గొంతుకి నొప్పులకి, కొన్నాళ్ళు కాడినా ఏదాడినా మొత్తం దీన్ని ఎట్లా తయారు చేస్తానో పుల్లీడాలు చూడండి. చక్కగా ఇదిగో ఇట్ట ఇట్ట కట్ చేయాలమ్మా, లేతది ఇట్ట కట్ చేసి దీనిపైన ఈ ఈన్లు ఉంటాయి చూడు, ఈన్లు ఈన్లు తీసేయాలి. ఇవన్నీ మొత్తం తీసేస్తాను. అన్నీ మొత్తం తీసినాక చెప్తాను. ఇట్లా కట్ చేసినాక చూడండి అమ్మా, చాలా మంచిదాన్ని నల్లేరు తింటే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏదన్నా గొంతు నొప్పి, కొండ నాలుగు ఆడినా ఏదన్నా మంచి, చాలా అన్నిటికీ వైద్యం అంటారు నల్లేరు, పెట్టిన పేరు, అన్నిటికీ మంచిదమ్మా. చూడండి అమ్మా, చూసే ఎట్లా చేస్తున్నా చూడండి. ఇది పల్లెటూరులో త్వరగా తాటి చెట్లు ఆ టైంలో దొరికేది. ఇప్పుడు టౌన్ వచ్చేసినాక టౌన్లో పెంచుతున్నారమ్మా, కుండీలో పెట్టుకుని చక్కగా పెంచుతున్నారు. చక్కగా లేతది కోసుకోవచ్చు. త్వరగా పల్లెటూరులో అయితే దొరికేది, టౌన్లో కుండీలో పెట్టి పెంచుకుంటున్నారు. కొద్దిగా పెట్టి ఒక కలుపు పెట్టేసేస్తే కుండీలో పాక్కుంటే వెళ్ళిపోతుందమ్మా. దీన్ని ఏం అక్కర్లా, అప్పుడప్పుడు నీళ్ళు పోతా ఉంటే పాక్కుంటే వెళ్ళిపోతుంది, బోడంత వచ్చేస్తుంది. ఇవన్నీ మొత్తం ఏం చూపిస్తానో చూడండి అమ్మా. అమ్మ చక్క కొంచెం పసుపు వేస్తున్నాను, ఉప్పు కూడా వేసాను. చక్కగా ఇదిగో ఇట్లా గేకాలమ్మ చూడండి. ఈ నల్లేరు కూడా నాలుగు నాలుగు పలకలు ఉండాలి. చూడండి ఎట్లా ఉంది, నాలుగు చక్కగా. ఈ నల్లేరులో కూడా తేడా ఉంటుంది. ఇవి అయితే మంచి చేస్తాం చూసావా, పలకలో లేత కోసుకొచ్చా. అమ్మ అన్నిటికీ పనిచేస్తుందమ్మా. ఇదిగో ఇట్లా గేకాలి చూసావా, ఆ ఈయన ఆ ఈయన అనేది తీసేయాలి ఇట్ట చక్క. కానీ చేతులు దురదమ్మ, కాదు నూనె రాసుకోండి ఏమ్మా, నూనె నూనె ఏమైనా ఉంటే రాసుకోండి. దురద ఇది ఇప్పుడు మామూలుగా అయితే దురద, కానీ ఏడు మీద అయితే మరి దురద ఉండదు, శుభ్రంగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అన్నిటికీ ఆరోగ్యం, అన్నిటికీ మంచిది. నల్లది తగ్గించి చక్కగా చేసే ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళు వేసేయండి అమ్మ, పసుపు నీళ్ళు. దీన్ని ఎట్లా తయారు చేస్తాను ఏంటో నల్లేరు వడలో ఏంటంటే మామూలుగా అయితే చంద్రాన్ని నేను వడలు చేస్తున్నా. ఇంకా పెద్ద పచ్చెనపప్పు నానబెట్టి వేసి పచ్చిమిరకాయలు వేసి మిర్చీలు వేసి వడలు చేస్తా. వడలో చేస్తాను, మంగళ పెంకు మీద నూనె లేకుండా మంగళ పెంకు మీద కూడా కాలుతా పేనం మీద. ఏమ్మా అటైతే పిల్లలు ఇష్టపడి తింటారు. కాస్త ఉప్పు ఉప్పుగా ఇవన్నీ ఉంటే బాగుంటుంది. అన్నీ ఎట్టాగా తినిపించాలమ్మా, అందుకనే వెరైటీగా చేస్తున్నా. అన్నిటికి మంచిదంటే నల్లేరు ఎట్టాగా తినిపించాలి. చక్కగా ఈయనలు అట్లా తీసేయాలి. అదిగో ఎట్టా వచ్చేస్తుంది చక్క. అన్ని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, వెన్నుపూస నొప్పులకి, గొంతుకు నొప్పులు, కొండ నాలుగు ఆడినా అన్నిటికీ అంత చేస్తాం అంటే బైకులకు కూడా ఇది ఇది జిగురు పడుతుందంట. చాలా మంచిదంటమ్మా, చాలామంది చెప్పారు. అమ్మా చూడండి అమ్మా ఎట్లా చేస్తానో చూడండి, చూసి లైక్ చేయండి అమ్మా. ఏదైనా సరే నల్లేరు ముట్టుకుంటూ నూనె మరి చేతులకు రాసుకోవాలి, కానీ దురదమ్మ. చక్కగా ఉప్పేసి పసుపు వేసి శుభ్రంగా కడిగా కడిగేసి దీన్ని ఇట్లా చిన్న చిన్న రెండు ముక్కల కింద కోసేసి మగ్గనిస్తానమ్మా. చూసి మగ్గనిచ్చిన మిర్చిలు వేస్తా. కానీ మీ పొరపాటునే నూనె మట్టి చేతులకి చేతులు మట్టికి రాసుకోవాలమ్మా. అవి దీంట్లో ఉన్న టేస్ట్ ఏంటో అంత దురద, అంత జబ్బులు కూడా తగ్గుతాయి. చాలా ఇది ఎన్ని పూసగా బైకులకి సంబంధించిన అన్ని మొత్తం అది మందులు కూడా అక్కర్లేదు అంటున్నారు డాక్టర్. ఈ నల్లేరు తింటే మోకాలు నొప్పులకి వీటికి వాటికి ఏదో గుజ్జు పడుతుందంట మోకాలు బైకులకి ఏంటో మరి అంత బాగుంటుందంట. అందుకని తెచ్చాను. ఈ చక్కగా చేస్తాను చూడండి అమ్మా. తర్వాత ఈ నూనెలో మగ్గిన మిర్చిలు వేస్తాను చూడు, అప్పుడు చూపిస్తా చూడండి అమ్మా. సత్యం బాబాయ్ మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఇవాళ ఏంటంటే ఎరాటి ఏంటంటే నల్లేరు మంగళం మీద కాల్చే నూనె లేకుండా మంగళం మీద కాల్చుతున్నాను చూడండి ఎట్టా కాలుతున్నాను ఏంటో. నల్లేరు కాదు నూనెలో మగ్గిన కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు దంచుతా. ఇదిగో పచ్చి అనుకున్న నానబెట్టుకున్నా జీలకర్ర, ఎండుమిరపకాయలు ఎట్ట చేస్తాను చూడు, నూనె లేకుండా సింపుల్గా అయిపోతుంది. కానీ ఇది ఒక ఎరాటి, దగ్గుకి కానీ గొంతు నొప్పికి కానీ కొన్నాళ్ళు కానీ కానీ బొయ్యికి బలం కానీ నడుము నొప్పులకి కీళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచిదమ్మా. మేము చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం, వీటిని బాగా తినేవాళ్ళం. ఏంటంటే మా అమ్మాయి చిన్నప్పుడు ఏం చేసేది, ఇదంతా బిప్పిండి ఇవన్నీ కలిపి దంచేసి మంగళం మీద కాల్చేసేది కాల్చేసేది మరి చాలా మంచిదని మా అమ్మ చెప్పేది. ఇప్పుడు ఆ గ్యాప్ వచ్చి ఇప్పుడు చేస్తున్నాను అమ్మ, చూడండి అమ్మ, పెద్ద ఇదే పెడతా చూడండి ఎట్లా చేస్తాను ఏంటో చూడండి. పొయ్యి వెలిగిస్తున్నా, నూనె పోసానమ్మా. కొద్దిగా ఊరికి మగ్గేదాకా ఓకు నూనె అక్కర్లా, మగ్గితే చాను. నల్లేరు మొక్కలు కొద్దిగా సెగరానిస్తా, ముక్కలు వేస్తున్నా. చక్క ఒక సెగ చక్క ఉడుకుతాయి నూనెలో, లేత కాయలు కాదు చాలా ముగ్గు మగ్గిపోతాయి అమ్మ, ఊరినే మగ్గిపోతాయి. చాలా మంచిదమ్మా ఇది తింటే అన్నిటికీ అన్నిటికీ మంచి, రోగాలన్నిటికీ చాలా మంచిది. చేసుకోండి, చక్కగా ఊరినే మగ్గిపోతాయి నల్లేరు. కానీ చేతికి అంటుకోమాకండి, మాకు చేతికి ఒకవేళ చేతితో అంటుకుంటే నూనె మంచిగా అప్లై చేసుకోవాలి. నూనె అన్నీ కత్తితో కట్ చేసాను, నూనె రాసుకున్నాను, కత్తితో కట్ చేసాను, అన్ని ముక్కలు ముక్కలు పీస్ తీసేసాను. చక్కగా నాలుగు కలుపులు ఉండాలి నల్లేరు. మూ ఒక్కొక్క దానికి మూడే ఉంటాయి, ఒక్కొక్క దానికి నాలుగు ఉంటాయి. నాలుగు కలుపులు ఉన్న నల్లేరు చూసుకోండి అమ్మ, చాలా మంచిది. ఒంటికి ఆరోగ్యం అన్నీ మంచిది. ఈ త్వరగా ఇప్పుడు కుండీల్లో కూడా మేము పెంచుతున్నారు వీటిని. పల్లెటూరులో అయితే తాటి చెట్లు అంటే వీటిని బాగా పోతుంది అమ్మ. చూడండి ఎట్ట పెడతాను చూడండి. ఇది ముగ్గిన తర్వాత రొట్టె మిర్చిలో చేస్తుండదు, రొట్టె దంచుతా బాగా దంచి ఎట్ట దంచుతానో చూడండి. రొట్టె దంచినాక మరి చూపిస్తా అమ్మ, చూడండి అమ్మ.
రంగు వచ్చేసింది చూసారా, చక్క మగ్గిపోయింది. అసలు ఈ తినే ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అమ్మ. నువ్వు వండే తీరు బట్టి చాలా ఒంటిగా అంత మంచి చక్క మగ్గిపోయింది నూనెలో చక్క. ఎన్ని పచ్చిమిరకాయలు అయినమ్మా, ఎన్ని మిరపకాయలు వేస్తా కొద్దిగా కరివేపాకు కూడా వేసా, దీంట్లో పిల్లలు తింటారని ఎన్ని మిరపకాయలు వేస్తాను చూడండి అమ్మా. రుబ్బేటప్పుడు చూపిస్తాను. నూనె పోతాను మిరపకాయలు, ఎన్ని మిరపకాయలు పచ్చిమిరపకాయలు అయిను. చాలా మంట మరి ఎక్కువైతే మంట కదా తినరు పిల్లలు. చక్క పిల్లలు తినిపించాలమ్మా, అమ్మగా బాగా బాగుంటాయా బాబాని. మళ్ళీ ఇవాళ కొత్త ఎరాటీ చేస్తున్నా చక్క. ఏంటి ఎరాటీ అంటే నల్లేరు నూనె లేకుండా మంగళ పెంకు మీద కాలుస్తాం, నూనె లేకుండా. అమ్మ చూడండి ఎట్లా చేస్తాను. ఇక్కడ మంగళ పెంకులు ఉండవు కాబట్టి పేనం మీద కాలుస్తా నూనె లేకుండా. అవి అట్టయితే పిల్లలు ఇష్టపడి తింటారు నల్లేరు. నల్లేరు తింటే అన్నిటికీ చాలా మంచిది. అంటే ఎట్టో గట్ట చేసి ఎరాటిగా చేసి పెడదామని. అది అల్లం, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి మెత్తగా నూరినాక నల్లేరు మొక్కలు చక్కగా నూనెలో మగ్గనిచ్చా, నూనెలో మగ్గనిచ్చా చక్క వేసి అప్పుడు బీట్ పిండి వేసి పచ్చనపప్పు గంట క్రితం నానబెట్టా పొద్దున. అది నానబెట్టి దానికి చెక్కలల్లే చేస్తా. చూడండి టేస్ట్ తిన్న తర్వాత దీనికి చూస్తే ఏ ఆరోగ్యం మంచిదో ఏంటో అన్నీ మొత్తం వివరంగా అన్నీ మొత్తం చెప్తా. దేనికి దేనికి మంచిది అన్నీ మొత్తం. దీంట్లో కూడా కరివేపాకు వేసా అన్నమాట, నల్లేరులో కరివేపాకు కూడా వేసా. మంచిది పొలాలు తింటే మంచిదాన్ని. ఆహా, తర్వాత వేసుకోండి, ఇది నలుగుతుంది అనమాట. చాలా అది ఉందగా చాలా చాలా బాగుంటాయమ్మా. నూనె వస్తువులు కన్నా తెలిసి తింటే అసలు బొయ్యిలకి, ఒంటికి ఆరోగ్యానికి, కొండ నాలుగు ఆడినా గొంతుకి నొప్పి ఉండా, దగ్గుకి దగ్గుకి అమ్మ మంచిది అసలు. దగ్గుకి దగ్గు కానీ వస్తే నల్లేరు ఇట్లా చేసి తింటే పచ్చడి కానీ ఇది కానీ అసలు అమ్మ టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది. దగ్గుకి కానీ బొయ్యిలకి, బొయ్యిలు గుడ్డు కూడా పడుతుందమ్మా. ఎండిపోతుంది ఈ గూళ్ళకి, ఈ గూళ్ళకి చక్క ఇవన్నీ కీళ్ళకి అన్నిటికీ మంచి చేస్తామమ్మా నల్లేరు, అన్నిటికీ మంచిది, అంత మంచిది అన్నమాట. చక్కగా నలిగిపోయింది చేసేసా తర్వాత అప్పుడు కలుపుతా దీంట్లో అమ్మా చూడండి. ఆహా, కానీ చేయి పెట్టమాకండి అమ్మ, గట్టి అని తిప్పండి, చేయి మటుకు పెట్టద్దు. దురద కొంచెం కాలుతే కానీ ఆ దురద అంతా పోదు ఇక. అది అంత మంచిది. దురద అంతా జబ్బులు కూడా అట్టగా పోతాయి. అది చీప్ మందులు అంటే జబ్బులు తగ్గవు. ఏదో చేదుగా ఉండా ఏదో ఉండా వచ్చిన తగ్గ మందులు తప్పు జబ్బులు తగ్గుతాయి. తీసేస్తున్నానమ్మా, తీసేసి కలిపేస్తా. చూడండి అమ్మ, చక్కగా నలిగిపోయింది చూసారా? చక్క చక్క నలిగిపోయింది. చక్క నూనెలు వేగింది కాదు, మగ్గింది, చక్క నలిగిపోయింది, ఊరికి నలిగిపోయింది. చాలా మంచిదమ్మా, మీ ఇది ఆరోగ్యం చాలా మంచిది. అందుకున్నా అంటున్నా, మంచి చేస్తాం, ఒంటికి మంచిది, అన్నిటికీ మంచిదమ్మా. అమ్మ చక్కగా నలిగిపోయింది. ఆహా, కమ్మనాసన వస్తుంది. అన్నంలో పచ్చడి కింద వేసుకోవచ్చు అనుకో, మిరపకాయలు కూడా వేసేసా కదా, కమ్మనాసన వస్తుంది. ఆహా, చక్కగా నలిగిపోయిందమ్మా. తీసేస్తాయి. రోటికి మిర్చిలో కన్నా రోలే మంచిదమ్మా, టేస్ట్ బాగుంటుంది, మంచిది, రోలో మంచిది. నేను అంటుకున్న రోల్లో వాడతా ఎక్కువ. చక్కగా నలిగిపోయింది, కలుపుతా, బాగుంది. దీనిలో పచ్చనపప్పు నానబెట్టే ఒక గంట క్రితం చక్కగా నానబెట్టేసి పచ్చనపప్పు వేసి కాస్త బియ్యం పిండి, రేషన్ బియ్యం, మామూలు రేషన్ బియ్యం బాగుంటాయి, కోట ఈ పాలిష్ బియ్యం కన్నా రేషన్ బియ్యం పిండి ఆడించుకొచ్చాను. అవి కూడా కలిపి వేస్తే దీంట్లో అల్లం జీలకర్ర అవన్నీ వేసా కదా, తింటే అమ్మా మంగళ మీద పేన మీద కాలుతూ ఉంటుందమ్మా. అసలు ఏం రుచిలే. ఈ అప్ప బొప్పల ఈ చెక్కల మీద ఇసిన తీసానమ్మ, నూనె లేకుండా బియ్య పిండి వేస్తున్నానమ్మ. చక్క మంగళ మీద కాలవాలి, కాలితే పేన మీద కాలవాలి. అంటే మా ఊళ్ళో మంగళం వస్తుంది గ్యాప్, అంటే మా ఊరు పల్లెటూరు కాదు, మంగళాలు ఉంటాయి మాకు. మంగళాలు అంటే టౌన్లో తెలవదు. చక్క శుద్ధగా రావాలి. ఆహా, ఏం టేస్ట్ ఏమని చెప్పనులే, చాలా బాగుంటుందమ్మా. కలిపే తీరుని వేస్తే కొద్దిగా పలచనైంది, బీప్ పిండి కొద్ది వేద్దాము, చక్కగా శుద్ధగా రావాలి కదా. ఇంకా శుద్ధగా వచ్చేసింది. ఉప్పు కూడా ఎంఆర్ టేస్ట్కి సరిపోయిందమ్మా, అన్నీ సరిపోయింది. దురద ఉండదు ఇప్పుడు అసలు, ఎంత దురద ఉండదు. పచ్చడ పచ్చడిలోనే ఉంటుంది. చక్క మన చెక్కలు చెక్కలు చేస్తాను చూడు, అట్లా ఉంటుంది. ఆహా, అబ్బా చాలా బాగుంది. పచ్చాని పప్పు వేసా కాదు, ఇంకా ఓపుకుంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. టేస్ట్ టేస్ట్ బట్టి నూనె నూనె కూడా వేసుకోవచ్చు. ఏమ్మా చాలా బాగుంటుంది. ఏంటంటే అట్లా వేస్తే దాంట్లో చాలా రోగాలు అన్నీ మొత్తం పోతాయి అంటే చాలా పోతాయి. మంచిగా టేస్ట్, ఆరోగ్యం మంచిదమ్మా. ముందు బొయ్యికలు సంబంధించిన దీనికి పెట్టిన పేరు. దగ్గుకి, కొండ నాలుగు ఆడినా, నడుము నొప్పి ఉందా, కీళ్ళ నొప్పులు ఉందా, వారానికి ఒక చేప తింటే అసలు ఏది కీళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు ఏది ఉండదు. వారానికి ఒక చేప తినాలి, వారు వారు వారానికి ఒక చేప చాలా బాగుంటాయమ్మా. చాలా చెప్పిన కాదు కానీ మీరు తిని చూసి అప్పుడు చూడండి ఏమ్మా, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు చక్కగా మంగళం పేనం పెట్టి కాలుతా, చక్కగా చూసి ఎట్ట కాలుతున్నానో ఎంత చెక్కలు కూడా పనిచేయదు దీని కింద, అంత టేస్ట్గా ఉంటాయి ఏమ్మా. చూడండి అమ్మా, శుభ్రంగా పిసికా అంతా మొత్తం సరిపోయింది. మా కోళ్ళకు కూర్చుని అప్పడాలు చక్క నూనె రాసి చక్క అప్పడాలు చెక్కలు చేయమన్నా నేను మా పొయ్యలు ఇస్తే చెక్క మంగళ ప్రాణం మీద కాల్చేస్తా. చూడండి అమ్మా, చూడండి ఎట్లా చేస్తాను చూడండి. ఈ రాయ మంచి ఉపయోగపడింది. నేను చపాతీలు చేసి ఇప్పుడు రాయి తెచ్చా కదా, ఈ రాతి మీద పెట్టి చక్క ఈ కాచి మీద నూనె రాసి చక్క అప్ప అప్ప ఈ అప్పడాలే నొక్కి చేత చేస్తా. నూనె అంతా కవర్గా అంతా రాసుకోండి. రాసుకుని చక్కగా పావండి అయితే కవర్కి ముందు పావితే ట్యాప్గా ఐదు పది పది దాకా వెళ్ళిపోతాయి. మా కోళ్ళు చక్క సైజు చూసావా, ఏ సైజు చూస్తే వెళ్తుందా మా కోళ్ళు ఉండలో. ఇప్పుడు సైజు చుట్టాలంటే నెంబర్ వన్ అమ్మా మా కోళ్ళ, చిన్న పెద్ద రాదు. ఇంకా మగవాళ్ళు చేతికన్నా బాగానే వస్తాయి కానీ చిన్న పెద్ద రాదు. చక్కగా నూనె రాసుకున్నా చక్కగా నొక్కండి చక్కగా. అసలు అమ్మాగా ఉంటుందమ్మా, తింటే వదలరు. చూసావా అది, చూసావా ఎట్టా వస్తుందో అట్టా చక్క పిల్లలు రాగానే తింటాకి ఇవ్వచ్చు, చక్కగా తింటారు. ఈ ఇన్ని శనగపిండి వేసామంటే నమ్మేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. చాలా మంచిదమ్మా. మా అమ్మ మా చిన్నప్పుడు ఇట్లా పెట్టేది మా అమ్మ, బాగా తినేవాళ్ళం మేము. నల్ నల్లేరు అంటే బాగా ఇష్టంగా తింటాం మేము. అసలు మేము నల్లేరు బాగా ఇష్టం అమ్మా, మంచిది. తింటే ఆ కీళ్ళ నొప్పులు కానీ, త్వరగా తాటి చెట్లు కానీ ఇవి కానీ నల్లేరు తినే తాటి చెట్లు కానీ ఈ మోకాళ్ళ నొప్పులు తెగెక్కేసేవాళ్ళు చెట్లు. ఇప్పుడు అన్నీ మొత్తం హైబ్రిడ్ తిండి వచ్చిన తర్వాత ఇసింది పడిపోయింది. మందులు వచ్చిన తర్వాత మోకాళ్ళ నొప్పులు అని దాని దగ్గరికి వెళ్ళాం, ఇటు ఇటు వచ్చేసేస్తుంది. చూడు చిన్న పెద్ద లేకుండా చక్కగా చుడుతుంది సైజు. చూడండి మా కోళ్ళు పెట్టుకొని వేసుకోండి అమ్మ, పెద్దవి కాదు కదా చిన్నవి కూడా చుడుతుంది చక్క సైజు.
ఏ నాకు కాలుతానమ్మా, ఇంట్లో మా కాల్ చేస్తుంది, నేను కాలుతా పై కాడికి వెళ్ళి. ఇది అయిపోయిన తర్వాత నేను కాలుతా, మంగ ఈ ప్యానం మీద కాలుతా, చక్కగా చక్కగా కాలుతా, చక్కగా ఏగుతి అటు ఇటు తిప్పి కాలితే ఎమ్మాగా ఉంటుందమ్మా. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. తిన్నా కూడా తినబుద్ధి అవుతుంది. నేను చెప్పాను కాదు, మీరు కూడా తిని చూడండి. మోకాలు నొప్పులు ఉన్నాయి, ఒళ్ళు నొప్పులు ఉండా, చే కొన్నాళ్ళు కానీ దగ్గు గొంతుకు నొప్పి ఉండా అన్నిటికీ మంచిది అసలు టేస్ట్ అన్నమాట నల్లేరు. ఇప్పుడు నల్లేరు వేసినట్టు కూడా లేదు చూసారా, ఏం కలిపారు అన్నిటో నల్లేరు వేసినట్టు కూడా లేదు. అబ్బే నల్లేరు వేసినట్టు కూడా ఉండదు, ఒక అంత ఇదిగా కలిపారన్నమాట. ఇది మామూలు చెక్కలు అనుకుంటారు కానీ నల్లేరు చెక్కలు అనుకోరు. చాలా బాగుంటాయమ్మా. ఇట్లా అమ్మడి ఇట్లా అమ్మడి తినేవాళ్ళు ఓకులు నల్లేరు ఇవి గోంగూర పచ్చళ్ళు ఇవి అవి. ఓ గోంగూర ఎట్లా ఈ తల గోంగూర తింటే ఇంత అన్నం ఇంత అన్నం పెట్టుకుని తినేవాళ్ళు, ఇంత పచ్చడి వేసుకుని పెరుగు ఇంత గడ్డ పెరుగు తినేవాళ్ళు. తింటే పొద్దుదాకా ఆకలేసేది కదమ్మా. అప్పుడు తినే అన్నం పొద్దుదాకా ఆకలేదు కదమ్మా. మజ్జిగ కూడా చిక్కని మజ్జిగ, ఏమన్నా మంచినీళ్ళు అంటే మజ్జిగ ఇచ్చేవాళ్ళు పల్లెటూరులో. అప్పుడు మజ్జిగిస్తే చక్క తాగేసి నాలుగైదు పచ్చిమిరకాయలు కొరికేసి మంటుండేది కదా అప్పుడు. అప్పుడు తిండాడు ఇప్పుడు తిండాడు అంతా ఇప్పుడు తిండిలో ఒక తేడా వచ్చేసింది. అంత కమ్మగా ఉంటుందమ్మా. చూడండి అమ్మా, చూసి ముసలాడు చెప్తున్నాడు బొడిలో ఆపుదాం అని చెప్తున్నాడు అనుకోకుండా మీరు నిజమెంత వచ్చిందని కనుక్కుని శుభ్రంగా చేసి చూసి నాకు కెమెరా పెట్టనమ్మా. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదమ్మా, కెమెరా పెడతల్లా, గంట కొడతల్లా ఏమ్మా. కెమెరా పెట్టి గంట కొట్టి సత్కారం అంటారు, అది ఒకటి రాదు, అది ఒకటి చేపించండమ్మా. మీ చుట్టాలతో పక్క వాళ్ళతో అందరితో చేపించండమ్మా. చూసే ఎట్లా చేస్తున్నాను, ముసలాడు చేస్తున్నాడు ఏదో అయితే చేస్తున్నాడా అని చక్కగా జాలి ఉంచుకుని శుభ్రం చేయండి అమ్మా. ఏమ్మా ఇంతలో నేను కాలుతాను, మా కాల్ చేసేస్తుంది, నేను కాల్ చేస్తా అమ్మా. చూసారా చక్కగా చేస్తుంది మా కాల్, చక్కగా అద్దుతుంది. నేను ఉండలు చూస్తున్నా, మా కాల్ చేయమన్నా. అయ్యో చూడండి అమ్మా, చేసి చక్క పనిలో పెట్టుకున్నా చక్క వచ్చేస్తున్నాయి. నేను పట్టుకెళ్ళి కాలుతూ ఉంటాను. ఈ అవి కూడా తీసేయమ్మా, తీసే ఇంత ఇగో ఇగో తీసి ఇక్కడ పెట్టి చక్కగా నేను కాలుతూ ఉంటా, మా కాల్ చేసేస్తూ ఉంటుంది, పని అమ్మడితో అయిపోతుంది. చూసావమ్మా చక్కగా ఉంటుందమ్మా. ఊరు సింపుల్ అయిపోతుంది ఇది, ఏ ఖర్చు ఉండదు ఏముండదు, మంచిది, ఆరోగ్యం మంచిది. చక్కగా నేను కాలుతూ ఉంటాను, మా కాల్ చేసేస్తూ ఉంటుంది అమ్మా. చూడండి అమ్మా, చేసే నేను ఇంట్లో కాల్ చేస్తా అమ్మా. సరేమ్మా రాయాలమ్మా ముందు.
ప్రాణం వెలుగు రెండు పేనాలు పెట్టా కదా, చక్కగా నువ్వు రెండు పేనాలు తొందరగా అయిపోతాయి. ఏంటన్నా ఆడవాళ్ళు బట్టలు అవి ఉతుక్కోవాలి కదా, కొంచెంసేపు నుంచో అమ్మ అంటే మా కోళ్ళు ఉంటుంది. ఇవన్నీ రెండు పేనాలు పెట్టేస్తే గబగబా అయిపోతున్నాయి అమ్మ. చూడండి అమ్మ, నల్లేరు తింటే మంచిది అమ్మ, బాగా చాలా బాగుంటుంది అమ్మ. చూడండి ఎట్టేస్తున్నా చూడండి అమ్మ, చేయండి చక్కగా కాలుతుంది. ఆహా, చూసా ఎన్ని ఎన్ని వెళ్తున్నాయో, ట్యాప్కి ఐదు ఆరు వెళ్ళిపోతాయి. ఎట్టా కాలుతున్నాయో చూడండి. తిప్పుతూ ఉంటే చక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అంటే ఈ వండే తీరు ఇప్పుడు నూనెలో కూడా వేసుకోవచ్చు, ఈ అప్పడాలు వెళ్ళి నూనెలో కూడా వేసుకోవచ్చు. నేను నూనె లేకుండా చేస్తున్నా, నూనెలో లేకుండా నూనెలో చక్కగా వేసుకోవచ్చు, చెక్కలు వెళ్ళే నూనెలో కూడా వేసుకోవచ్చు. అది చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. నూనె లేకుండా చేస్తే మంచిది కానీ నూనె ఎందుకు కానీ ఇట్లా చేస్తున్నా, తయారు చేస్తున్నా చెక్కలు. ఇది నల్లేరు చెక్కలు చక్కగా కాలుతున్నాయి అమ్మ, నిదానంగా కాలాలి, సన్న తెగ మీద. ఇంకా ఇంకా కాలాలి, బాగా రావాలి. కొంత నేను ఆయిల్లోనూ ఇట్లా ఇట్లా కాలాలి, కొంత ఆయిల్లో కూడా వేస్తా ఏమ్మా చూడండి. దీంట్లో కొంచెం ఆయిల్లో కూడా కొంచెం వేస్తా అప్పడాలు వెళ్ళి. అబ్బా ఇట్లా కాలాలమ్మా, కాలితే చక్కగా టేస్ట్ బాగుంటాయమ్మా, బాగా చాలా బాగుంటాయి. అమ్మా ఒకటో పేద మీద నిప్పులు కాలుతున్నా, ఒకటి మూడుతో వేపుతా మన అప్పడాలు వెళ్ళి. నూనె కూడా కాగిపోయింది చూడండి అమ్మా, అవి కాలుతా ఉంటే ఈ నూనెలో కూడా వేపుతాను, చక్కగా కాలిపోయింది నూనె కూడా, నూనె కూడా కాగిపోయింది చూడండి. చాలా బాగుంటాయమ్మా. ఈ ఈ నల్లేరు అని ఆన్మార్ పెట్టరు, మీరు చెప్పకపోతే అసలు ఆన్మార్ పెట్టరు, ఉత్తి చెక్కలేళ్ళనే ఉంటాయి, కొనుక్కొని ఇస్తున్నారు మళ్ళీ. చూడండి అది తక్కువ తక్కువ వేసుకోండి. ఇదిగో నా సామాను ఇదిగో అమ్మా. అమ్మా రోడ్ పచ్చడి కావాలని దీంట్లో నూరుతా, చిన్నది కావాలని దీంట్లో, పెద్ద మాదిరి ఇది రుబ్బుతా, శనికిలా ఈ తిరగలా ఇది అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. నా అన్నీ మొత్తం ఇక్కడ పెట్టుకున్నాను చూడండి, రకరకాలు తెచ్చుకు పెట్టుకున్నా అమ్మా. అన్నీ నా ఈడే పనికొచ్చాయి అన్నీ మొత్తం, ఏది కావాలంటే అది చూడండి అమ్మా, చక్కగా తను చూడండి.
చక్కగా నూనెలో వేపుతున్నాను, కొంచెం కాలుతున్నాను, చక్కగా ఎగుతుంది. చూసారా? చెక్కలే ఇక మామూలుగా చెక్కలు వెళ్ళాను ఉంటాయి. ఇక ఏం ఆనవాళ్ళు నల్లే చెక్కలే అనుకోరు ఇక. ఇది చాలా మంచిదంటమ్మా నల్లేరు తింటే. అసలు ఒంటికి బొయ్యికి సంబంధించి అసలు దగ్గుకి గొంతుకి బొయ్యికి సంబంధించింది దగ్గుండా కొన్నాళ్ళు కన్నా అసలు అన్నిటికీ నడుము నొప్పులు కీళ్ళు నొప్పులు అన్నిటికీ మంచిదండి నల్లేరు. అంత చేస్తాం మంచిది. మా అమ్మ చెప్పేది అప్పుడు ఇంతవరకు వచ్చి తినేవాళ్ళం అమ్మ బాగా. చూసారా బాగా ఏగొద్దులే, చక్కగా ఏపాను, చక్కగా ఎగిపోయింది. ఏ చెక్కలు మన మామూలు నూటి చెక్కలు వెళ్ళాను, చక్కగా ఏగిపోయింది. చూడండి ఎంత ఉంది చూడండి, అమ్మ చేసుకోండి. కానీ ఇది తింటానమ్మా చాలా మంచిది. ఇది నల్లేరు చెక్కలు చూసా గలగల మన చక్కగా చేయండి. ఆహా, చెక్కలు చేసేసానమ్మా, మొత్తం వేగిపోయింది. ఇదేమో నూనెలో వేపా చూడండి, చక్కగా ఉంది చూసుకోండి. అది మామూలు చెక్కలు అనుకుంటారు, నల్లేరు అనుకోరు. ఇవేమో నిప్పుల మీద కాల్చా. ఇవి ఎట్లా ఉండేది చూడండి, ఏ బాగుండేది చూడండి. చక్కగా మేము చిన్నప్పుడు ఇట్టాకి తినేవాళ్ళం అమ్మ, అమ్మకి తినేవాళ్ళం. చాలా బాగుంటాయి అమ్మ నల్లేరు. నల్లేరు అనుకోరు ఇక, మామూలు చెక్కలు అనుకుంటారు. ఏది శనగపిండి వేసి చేసి చేసింది అనుకుంటారు. మీకు ఏమైనా అనుమానం వస్తే మీరు చెప్పండి ఏమ్మా, ఏమైనా అనుమానం వస్తే చెప్పండి. చక్కగా ఉన్నాయి చూడండి. అబ్బా నవ్వులు కొంది రుచి వస్తాయి. ఏమో తేడా ఉండదు, చాలా బాగుంటాయి. చక్కగా వేయండి అమ్మ. ఇది చూడు, అదిగో చక్కగా వేయండి. ఇదిగో చూసుకో నూనెలో చక్క బాగా చాలా బాగుంటాయి. నేను చూసుకుని తినే లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా. ఒంటికి ఆరోగ్యం, బైకులకు మంచిది, నడుము నొప్పి ఉండదు, ఉప్పుసం ఉండదు, గొంతుకు నొప్పి ఉండదు, కొన్నాళ్ళకి ఆనందం ఉండదు, కీళ్ళ నొప్పులు ఉండదు, అన్నిటికీ మంచిది నల్లేరు అంటున్నారు. మామూలు చెక్కల్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. చట్నీ కింద వాడుకోవచ్చమ్మా. ఇప్పుడు నువ్వు లేనప్పుడల్లా వండుకు తిన్నానట్ట ఏమ్మా. చాలా బాగుంది. షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా, లైక్ చేయండి ఏమ్మా. Thank you, thank you. మళ్ళా రేపు పొద్దున్న కలుస్తానమ్మా ఇంకో వంట కింద రేపు పొద్దున వస్తాను. ఈ తిని చూసినాక నా కామెంట్ పెట్టనమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. రేపు పొద్దున కలుస్తాం మళ్ళీ.